Hi everyone, welcome to the Harikrishna daily current affairs. ఈరోజు ఈ వీడియోలో మనం పాలిటీ కరెంట్ అఫైర్స్కి సంబంధించి పార్ట్ త్రీ వీడియో చూడబోతున్నాం. ఇంకా ఎవరైనా part one, part two video చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వబడింది, వెంటనే చూసి కంటెంట్ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పౌరుల స్వేచ్ఛ అంశంలో ప్రతిరోజు విలువైందే సుప్రీంకోర్టు. పౌరుల స్వేచ్ఛతో ముడిపడిన కేసుల్లో ప్రతిరోజు విలువైందేనని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. గుర్తుపెట్టుకోండి, ఎవరి విషయంలో ఈ విషయం అనేది సుప్రీంకోర్టు వెల్లడించిందంటే ఢిల్లీ మద్యం కుంభకోణానికి సంబంధించిన కేసులో వ్యాపారవేత్త అమన్దీప్ సింగ్కు సాధారణ బెయిల్ ఇచ్చే అంశంపై నిర్ణయం తీసుకోవాలని జస్టిస్ బిఆర్ గవాయ్, జస్టిస్ సందీప్ మెహతాల నేతృత్వంలోనే సుప్రీంకోర్టు ధర్మాసనం ఢిల్లీ హైకోర్టుకు సూచించింది. ఈ విషయంలో ఢిల్లీ హైకోర్టు అమన్దీప్ సింగ్కు సాధారణ బెయిల్ ఇచ్చే అంశంపై నలభై సార్లు విచారణ చేపట్టింది. అయినా కూడా ఆ విషయాన్ని జూలై ఎనిమిదికి వాయిదా పడిందని ఆయన తరపున సీనియర్ న్యాయవాది కపిల్ సిబల్ సర్వోన్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టుకు విన్నవించారు. అప్పుడు justice B R Gavai, justice Sandeep Mehta నేతృత్వంలోని సుప్రీంకోర్టు ధర్మాసనం ఈ కింది విధంగా సూచించింది. అదేంటంటే, పౌరుల హక్కులతో ముడిపడిన కేసుల్లో ప్రతిరోజు విలువైందేనని, రెగ్యులర్ బెయిల్ అంశాన్ని దాదాపు పదకొండు నెలల పాటు పెండింగ్లో పెట్టడం పిటిషనర్ వ్యక్తిగత స్వేచ్ఛ హరించడమేనని ఈ కేసులో సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. గుర్తుపెట్టుకోండి. ప్రజాస్వామ్య సంస్కరణల సంఘం ఏడీఆర్ చేసిన డిమాండ్పై సుప్రీంకోర్టులో రెండు వందల ఇరవై ఐదు పేజీల ప్రమాణపత్రం దాఖలు చేసిన ఎన్నికల సంఘం. ఏడీఆర్ ఏమని డిమాండ్ చేసింది, అదేవిధంగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా రెండు వందల ఇరవై ఐదు పేజీల ప్రమాణపత్రం ఏమి సమర్పించిందో ఇప్పుడు తెలుసుకుందాం. లోక్సభ ఎన్నికల్లో ప్రతి దశ పోలింగ్ పూర్తి అయిన నలభై ఎనిమిది గంటల్లోగా పోలింగ్ కేంద్రాల వారీగా ఓటింగ్ శాతాలను ఎన్నికల సంఘం వెబ్సైట్లో చేర్చాలన్న డిమాండ్ను కేంద్ర ఎన్నికల సంఘం వ్యతిరేకించింది. ప్రస్తుతం మన దేశంలో ఏడు దశల్లో పోలింగ్ నిర్వహించడం జరుగుతుంది. నిన్నటికి ఆరు దశల పోలింగ్ అనేది ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఒక్క దశ మాత్రమే మిగిలి ఉంది. అలా ఓటింగ్ శాతాలను బహిర్గతం చేయడం వల్ల కొన్ని సమస్యలు తలెత్తుతాయని ఎన్నికల సంఘం పేర్కొంది. అవి ఏమిటంటే, ఎన్నికల ప్రక్రియకు హాని కలుగుతుందని, యంత్రాంగం గందరగోళానికి గురవుతుందని ఆ రెండు వందల ఇరవై ఐదు పేజీల ప్రమాణపత్రంలో ఎన్నికల సంఘం పేర్కొంది. అదేవిధంగా ఓట్ల సంఖ్యను తెలిపే ఫారం సెవెంటీన్ సి ప్రతులను స్కాన్ చేసి వెంటనే వెబ్సైట్లో చేర్చేలా ఆదేశాలు ఇవ్వాలని ఏడీఆర్ సుప్రీంకోర్టును కోరింది. అప్పుడు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇలాంటివి చట్టంలో ఎక్కడా లేవని పేర్కొంది.
ఫారం సెవెంటీన్ సి అనగానేమి? ఏదైనా ఒక పోలింగ్ కేంద్రంలో ఎన్నికలు ముగిసిన వెంటనే అక్కడున్న పోలింగ్ ఆఫీసర్ ఏజెంట్కు ఒక కాపీని అందజేస్తాడు. ఆ ఫారంలో ఆ పోలింగ్ కేంద్రంలో ఎన్ని ఓట్లు పోలైనాయనే డేటాతో పోలింగ్ ఆఫీసర్ ఏజెంట్కి ఇవ్వడం జరుగుతుంది. దాని అసలైన ఫారం మాత్రం స్ట్రాంగ్ రూమ్లో ఉంటుంది. మరి ఏ ఇతర సంస్థకు దాన్ని ఇవ్వడానికి నిబంధనలు అనుమతించవని ఎన్నికల కమిషన్ పేర్కొనింది. ఏడీఆర్ కోరినటువంటి ఓటింగ్ శాతాలను వెబ్సైట్లో ఉంచడంపై సుప్రీంకోర్టు ఏ విధంగా వివరణ ఇచ్చిందో ఇప్పుడు చూద్దాం. లోక్సభ ఎన్నికల్లో పోలింగ్ బూతుల వారీగా ఓటింగ్ శాతాన్ని ఎన్నికల సంఘం వెబ్సైట్లో అప్లోడ్ చేసేలా ఎన్నికల సంఘాన్ని ఆదేశించాలన్న విజ్ఞప్తిని సుప్రీంకోర్టు ధర్మాసనం తిరస్కరించింది. ఎందుకంటే ప్రస్తుత సార్వత్రిక ఎన్నికల్లో ఐదు దశల పోలింగ్ పూర్తి అయిందని, రెండు దశల పోలింగ్ జరగాల్సి ఉందని, ఇలాంటి సమయంలో పోలింగ్ బూతుల వారీగా ఓటింగ్ శాతాన్ని బహిర్గతం చేసేలా ఎన్నికల సంఘాన్ని ఆదేశించలేమని తేల్చి చెప్పింది. అంటే సుప్రీంకోర్టు ఈ తీర్పుని ఎప్పుడు ఇచ్చిందంటే ఐదు దశల పోలింగ్ పూర్తయిన తర్వాత ఈ తీర్పుని ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం మన దేశంలో ఆరు దశల పోలింగ్ అనేది పూర్తి అయింది. అదేవిధంగా ఇలాంటి వివరాలను వెబ్సైట్లో పొందుపరచాలంటే ఎన్నికల సంఘం వనరులను సమకూర్చుకోవాల్సి ఉంటుందని, ఇప్పుడు ఎన్నికల మధ్యలో అది సాధ్యం కాదని ఎన్ సుప్రీంకోర్టు పేర్కొంది. పోలింగ్ వివరాలను దీర్ఘకాలం భద్రపరచాలి అని సుప్రీంకోర్టును కోరిన సీనియర్ న్యాయవాది అయినటువంటి కపిల్ సిబల్. ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలలో ఈవీఎంస్లో నిక్షిప్తమైన పోలింగ్ వివరాలను ఎన్నికల సంఘం ముప్పై రోజుల పాటు మాత్రమే భద్రపరుస్తుందని, అలా కాకుండా రెండు మూడేళ్ల వరకు భద్రపరిచేలా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాని ఆదేశించాలని రాజ్యసభ సభ్యుడైనటువంటి సీనియర్ న్యాయవాది కపిల్ సిబల్ సుప్రీంకోర్టుని కోరారు. అలా భద్రపరచడం వల్ల ఏ సమయానికి ఎన్ని ఓట్లు పోలైనది, ఓటింగ్ ఎప్పుడు ముగిసింది, ఎన్ని ఓట్లు చెల్లకుండా పోయాయి అనేది క్లియర్గా తెలుస్తుందని ఆయన పేర్కొన్నారు. అంతేకాకుండా దీర్ఘకాలం భద్రపరిస్తే ఏ పార్లమెంట్ సభ్యుడు కూడా చట్టవిరుద్ధంగా ఎన్నికయ్యే అవకాశం లేకుండా చూడవచ్చని అన్నారు. ఓటింగ్ శాతం ఎప్పుడు పెరిగిందో కూడా తెలుసుకోవచ్చని చెప్పడం జరిగింది. కలకత్తా హైకోర్టు సంచలన తీర్పు. ఆ తీర్పు ఏంటంటే చూద్దాం. పశ్చిమ బెంగాల్లో ముస్లిం ఉపకులాలకు ఇచ్చిన ఓబీసీ హోదాను రద్దు చేస్తూ కలకత్తా హైకోర్టు సంచలన తీర్పు వెలువరించింది. రెండు వేల పది తర్వాత ప్రభుత్వ ఉద్యోగాలు, సర్వీసుల్లో రిజర్వేషన్లు కల్పించేందుకు డెబ్బై ఏడు ముస్లిం ఉపకులాలను ఓబీసీలుగా గుర్తిస్తూ తీసుకొచ్చిన ఉత్తర్వులు చట్టవిరుద్ధమని కలకత్తా హైకోర్టు పేర్కొనడం జరిగింది.
తద్వారా రెండు వేల పది తర్వాత నుంచి రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన అన్ని ఓబీసీ సర్టిఫికేట్లను రద్దు చేసింది. పాలస్తీనాను స్వతంత్ర దేశంగా పేర్కొన్న మరో మూడు దేశాలు. ఆ దేశాలు ఏవేవంటే నార్వే, ఐర్లాండ్, స్పెయిన్. స్వతంత్ర పాలస్తీనా దేశాన్ని తాము గుర్తిస్తున్నామని ప్రకటించడం జరిగింది. పాలస్తీనాను ఇప్పటికే భారత్ సహా దాదాపు నూట నలభై దేశాలు అధికారికంగా స్వతంత్ర దేశంగా గుర్తించాయి. ఇప్పటికే ఐక్యరాజ్య సమితిలో ఉన్న మొత్తం సభ్య దేశాలలో మూడింట రెండు వంతులు అనగా టూ థర్డ్ ఆఫ్ కంట్రీస్ కంటే ఎక్కువ సభ్య దేశాలు పాలస్తీనాను స్వతంత్ర దేశంగా గుర్తించాయి. తాజాగా ఈ జాబితాలో మరో మూడు దేశాలు చేరాయి. అవి ఏవేవంటే నార్వే, ఐర్లాండ్, స్పెయిన్. ఇక్కడ యుఎన్ఓ గురించి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చూద్దాం. ప్రస్తుతం యుఎన్ఓలో నూట తొంభై మూడు సభ్య దేశాలు కలవు. పాలస్తీనా రాకతో నూట తొంభై నాలుగు సభ్య దేశాలు యుఎన్ఓలో ఉన్నాయి. The headquarters of the U N O is located in New York City of U S A. Headquarters ఎక్కడుందంటే న్యూయార్క్లో కలదు. అదేవిధంగా ప్రస్తుతం సెక్రటరీ జనరల్ ఎవరంటే యాంటోనియో గుటెరస్. జస్టిస్ బోపన్నకు ఘనంగా వీడ్కోలు పలికిన సుప్రీంకోర్టు. సుప్రీంకోర్టు న్యాయమూర్తుల పదవీ కాలం గురించి కొన్ని ముఖ్యమైన పాయింట్స్ చూద్దాం. సుప్రీంకోర్టు న్యాయమూర్తుల పదవీ కాలాన్ని రాజ్యాంగం నిర్ధారించలేదు. అయితే ఈ విషయంలో రాజ్యాంగం మూడు అంశాలని పేర్కొంటుంది. నెంబర్ వన్, అరవై ఐదు సంవత్సరాల వయసు వచ్చే వరకు న్యాయవాదిగా కొనసాగించవచ్చును. ఆ వయసు నిర్ధారించడానికి ఒక ప్రత్యేక అథారిటీని ఒక శాసనం ద్వారా పార్లమెంట్ ఏర్పాటు చేస్తుంది. నెంబర్ టూ, రాష్ట్రపతికి రాజీనామా పత్రం పంపి తన పదవికి రాజీనామా చేయవచ్చును. నెంబర్ త్రీ, పార్లమెంటు సిఫారసు మేరకు రాష్ట్రపతి పదవిలో నుండి తొలగించవచ్చును. పైన తెలిపిన మూడు అంశాలు కూడా సుప్రీంకోర్టు న్యాయమూర్తుల పదవీ కాలాన్ని తెలియజేస్తాయి. ఇలాంటి పాలిటీ కరెంట్ అఫైర్స్తో పాటు daily current affairs, weekly current affairs, monthly current affairs కావాలనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయగనట్లే మీకు ఎటువంటి వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా తెలుస్తుంది.